ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు గురు పుష్యమి. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము నక్షత్రాలన్నిటిలోకి కూడా చాలా శ్రేష్టమైనటువంటి నక్షత్రము, అద్భుతమైనటువంటి నక్షత్రము పుష్యమి నక్షత్రము. నక్షత్రాలన్నింటిలోకి ఈ పుష్యమి నక్షత్రాన్ని సామ్రాట్ అని చెప్పవచ్చు. దీనికి వృద్ధి నక్షత్రము అని కూడా పేరన్నమాట. ఒక్క వివాహానికి తప్ప మిగిలిన అన్ని శుభకార్యాలకు ఇది అద్భుతమైనటువంటి నక్షత్రము, చాలా శుభ పరిణామాల్ని ప్రసాదించేటువంటి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వస్తే గురు పుష్యమి అని చెబుతారు. ఈ నక్షత్రానికి మరింత శక్తి పుంజుకుంటుందన్నమాట. రేపు అంటే ఇరవై ఒకటవ తారీఖు గురువారం మధ్యాహ్నం మూడున్నర వరకు ఈ పుష్యమి నక్షత్రం ఉంటుందని పంచాంగంలో చెప్పి ఉన్నారు. గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిసి వస్తే గురు పుష్యమి అంటారు. ఈ గురు పుష్యమి యోగంలో బంగారం కొనుగోలు చేసిన, వెండి కొనుగోలు చేసిన, వజ్రాలు, నగలు, పట్టు వస్త్రాలు ఏ వస్తువు కొనుక్కున్నా కూడా అది అక్షయమవుతుంది, అంటే వృద్ధి చెందుతుందన్నమాట. బంగారాన్ని, వెండిని, నగల్ని కొనడానికి ఈ గురుపుష్యమి యోగము చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. శక్తి ఉన్నటువంటి వాళ్ళు నగలు, విలువైన వస్తువులు, పట్టు చీరలు, పట్టు వస్త్రాలు కొనుక్కోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ గురుపుష్యమి యోగంలో కొనుక్కోండి. ఎందుకంటే అవి క్షీణించిపోవు, వృద్ధి చెందుతాయి. చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి, నగలు కొనాలి అని ప్రచారం చేసేశారు. అది ముమ్మాటికి తప్పు. ఈ గురుపుష్యమి యోగంలో బంగారం కొన్నా, నగలు కొన్నా, విలువైన వస్తువులు ఏవి కొనుగోలు చేసినా కూడా అవి వృద్ధి చెందుతుంది. జీవితాంతము కూడా కొంటూనే ఉంటాము. ఇది పరమ సత్యం. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగంలో భూములు, సైట్లు కొనుక్కోవడం చాలా మంచిది, వృద్ధి చెందుతుందన్నమాట. మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. అదేవిధంగా ఇల్లు కొనుగోలు చేసినా కూడా చాలా మంచిది. వాహనాల్ని కూడా ఈ గురుపుష్యమి యోగంలో కొనుక్కుంటే చాలా శుభప్రదం. అంటే టూ వీలర్స్ కావచ్చు, కార్లు కావచ్చు, ఈ గురుపుష్యమి యోగంలో కొనుక్కోండి. ముఖ్యంగా ఈ గురుపుష్యమి యోగంలో గృహప్రవేశం చేస్తే చాలా మంచిది. ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది, మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధిల్లుతుంది. అదేవిధంగా అద్దింట్లోకి మారాలనుకుంటున్నటువంటి వాళ్ళు రేపు గురుపుష్యమి యోగంలో అద్దింట్లోకి మారినట్లయితే, పాలు పొంగించినట్లయితే ఆ యొక్క సంసారం వృద్ధిలోకి వస్తుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆ యొక్క కుటుంబం చక్కగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా దైవ కార్యక్రమాలని చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ గురుపుష్యమి యోగంలో ప్రారంభించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంటే కొత్తగా మీరు స్తోత్రపారాయణ చేయాలనుకుంటున్నారనుకోండి, ఈ గురుపుష్యమి యోగంలో స్తోత్రపారాయణ మొదలు పెట్టండి. లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు, విష్ణు సహస్రనామ స్తోత్రం కావచ్చు, కనకధార స్తోత్రం కావచ్చు. ఏ యొక్క స్తోత్రాన్ని మీరు చదవాలనుకుంటున్నారో మీరు ఈ గురుపుష్యమి యోగంలో మొదలుపెట్టినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా రామకోటి రాయాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ గురుపుష్యమి యోగంలో రామకోటి రాయడం ప్రారంభించినట్లయితే ఆ శ్రీరామచంద్రుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. తొందరగా మనం ఏ ఆటంకాలు లేకుండా రామకోటిని రాయడం పూర్తి చేస్తామన్నమాట. అదేవిధంగా ఏదైనా మంత్రజపం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ గురుపుష్యమి యోగంలో గనక ప్రారంభించినట్లయితే తొందరగా సిద్ధిస్తుంది అని మనకు పెద్దలు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పి ఉన్నారు. కొంతమంది విపరీతంగా బాధపడిపోతూ ఉంటారు. గురువుగారు, గురుపుష్యమి యోగంలో మేము కూడా బంగారు కొనుక్కోవాలనుంది, నగలు కొనుక్కోవాలనుంది, పట్టు చీరలు కొనుక్కోవాలనుంది, కానీ మాకు శక్తి లేదు, మా భర్త డబ్బులు ఇవ్వడు, మేమేం చేయాలి అని కొంతమంది దీనంగా అడుగుతూ ఉంటారు. బాధపడవలసినటువంటి అవసరం లేదమ్మా. శక్తి లేనటువంటి వాళ్ళు ఈ గురుపుష్యమి యోగంలో పసుపు కొమ్మలు, పసుపు మంగళ ద్రవ్యాలు గురుపుష్యమి యోగంలో కొని ఇంటికి తీసుకొని వచ్చినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తొందరలోనే మీరు కూడా బంగారము, నగలు కొనుగోలు చేస్తారన్నమాట. అదేవిధంగా ఆవు నెయ్యిని కొనుక్కొని రావడం కూడా చాలా మంచిది. గురుపుష్యమి యోగంలో ఆవు నెయ్యిని కొని ఇంటికి తెచ్చుకుంటే కూడా చాలా మంచిది. అదేవిధంగా పప్పు దినుసులు అంటే పసుపు రంగులో ఉన్నటువంటి పప్పు దినుసులు అన్నమాట. కందిపప్పు, పెసరపప్పు ఇటువంటివి కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా భగవద్గీత పుస్తకాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి, విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. కానీ గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు అస్సలు కొన్ని వస్తువుల్ని మనం ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏమంటే ఇనుము వస్తువులు. ఇనుముని ఇంటికి మనము గురుపుష్యమి ఉన్నటువంటి రోజు కొని తేకూడదు. అదేవిధంగా కత్తులు, కత్తెరలు ఇటువంటివి ఇంటికి కొని తెచ్చుకోకూడదు. అదేవిధంగా చర్మముతో చేసినటువంటి వస్తువులు, చర్మంతో చేసినటువంటి పర్సులు కావచ్చు, హ్యాండ్ బ్యాగులు కావచ్చు, అదేవిధంగా బెల్ట్లు కావచ్చు, చెప్పులు కావచ్చు, చర్మంతో చేసినటువంటి వస్తువుల్ని గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు కొని తెచ్చుకోకూడదు. ఈ విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు మనం ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలంటే, ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసేటువంటి నీళ్లలోకి ఒక చిటికెడు పసుపు వేసుకొని చక్కగా తలస్నానం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే పసుపు రంగు చీర, పురుషులైతే పసుపు రంగు పంచె ధరించడం చాలా మంచిది. ఆ తర్వాత చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజ గదిలో లక్ష్మీనారాయణుల్ని పూజించాలి. ముఖ్యంగా దీపంలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. భగవంతుడికి నైవేద్యం ఏమి సమర్పించాలంటే పెసరపప్పు బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని నివేదన చేసి ఆ పాయసాన్ని మనం ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. ముఖ్యంగా గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా ఆ రావి చెట్టుకు నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత పసుపు కుంకుమ బొట్టు పెట్టి చక్కగా పూలు సమర్పించి, రావి ఆకులు కింద రాలిపోయి ఉంటాయి కదా, రెండు ఆకులు తీసుకొని శుభ్రంగా ఉన్నటువంటి ఆకులు దాని మీద మట్టి ప్రమిదను పెట్టి ఆ దీపంలోకి ఆవు నెయ్యి పోస్తే చాలా మంచిది. లేకపోతే నువ్వుల నూనె పోసుకొని చక్కగా దీపారాధన చేసి ఆ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని వచ్చినట్లయితే గురుబలం పెరుగుతుంది. గురుబలం ఉంటే చక్కగా భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు రావు. ముఖ్యంగా కుటుంబ కలహాలు అనేవి తొలగిపోతాయి. గురుబలం లేకపోతే తొందరగా వివాహం జరగదు, సంతాన ప్రాప్తి కలుగదు, ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు చక్కగా రావి చెట్టును పూజించడం మంచిది. అదేవిధంగా గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు గోమాతను పూజించినట్లయితే సకల దేవతల్ని పూజించినటువంటి ఫలితం వస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహము మనకు కలుగుతుంది. చక్కగా గోమాతను పూజించి గోమాతకు కాస్త గ్రాసం, కాస్త గడ్డిని సమర్పించి రెండు అరటి పళ్లను సమర్పించండి. నానబెట్టినటువంటి శనగలను కూడా గోమాతకు సమర్పిస్తే చాలా మంచిది. ఆ తర్వాత గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. కాబట్టి బంగారము, నగలు, వెండి, పట్టు చీరలు, విలువైన వస్తువులు కొనలేనటువంటి వాళ్ళు రావి చెట్టునైనా పూజించండి, లేకపోతే గోమాతనైనా పూజించండి. ఈ విధంగా గురుపుష్యమి యోగాన్ని మనమందరము కూడా సద్వినియోగం చేసుకుందాం. ఆ భగవంతుడి యొక్క కృపకు పాత్రులవుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.